పెడతాం వల్ల మీ పాస్పోర్ట్లు కానీ ఫ్యూచర్లో ఉద్యోగాలు కూడా రావని కఠినంగా హెచ్చరిస్తున్నాను. ముందే చెప్తున్నాం, ఇది ఎస్పీ గారు మాకు ఇచ్చినటువంటి ఆదేశాలు. ఇంకా కరెక్ట్గా 10 రోజుల టైం మాత్రమే ఉంది కాబట్టి మీ ఆనందంగా ఉత్సాహంగా జరుపుకోండి, అంతేగాని ఇతరులకి అసౌకర్యం కలిగే విధంగా ప్రవర్తించడం, సైలెన్సర్లు తీసేసి తాగేసి బైకుల పైన విన్యాసాలు చేసే ప్రతి ఒక్కరి పైన కూడా ఖచ్చితంగా ఐపీసీ కేసులు పెట్టడంలో వెనకాడము. ఎంవీ యాక్ట్తో పాటు ఐపీసీ కేసులు పెడతాం. తద్వారా మీరు భవిష్యత్తులో కోర్టు కేసులు ఎదుర్కొంటారు, కఠినమైన శిక్షలు కూడా ఎదుర్కొంటారని ఈ మీడియా సమక్షంగా మిమ్మల్ని అందరినీ కూడా ఎవరైతే ఈ వైలేషన్ పడేవాడిని హెచ్చరిస్తున్నాం. అలానే ముఖ్యంగా ఏలూరులో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, బైక్ ఉన్న మీరు ఇలాంటి విన్యాసాలు పాల్గొనే మీ పిల్లలందరినీ కూడా కంట్రోల్లో పెట్టుకొని మీరు ఇలాంటి అకృత్యాలకి రాకుండా మీ వంతు పాత్ర కూడా పోషించాలని తల్లిదండ్రులందరూ కూడా మనవి చేస్తున్నాం.